చిన్నపిల్లల బెల్లి హాండ్స్ అయితే చూపిస్తున్నాను. 7-8 ఇయర్స్ పాపకైతే సరిపోతుంది. ఇప్పుడైతే 60 పాయింట్లు కానీ లేదా 80 పాయింట్లు కానీ క్లాత్ తీసుకోవచ్చు. డబుల్ ఫోల్డింగ్ చేయాలి, తర్వాత 4 ఫోల్డింగ్ చేయాలి, తర్వాత 8 ఫోల్డింగ్ చేయాలి. మొత్తం 16 ఆ చివర ఈ చివర 16 మడతలు అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు 2 హ్యాండ్స్కి 2 2 లేయర్స్ వస్తాయి అన్నమాట. అలా మడత వేస్తే పాప హ్యాండ్ పొడవు చూసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి 4 ఇంచెస్ అనుకుందాం. 4 ఇంచెస్ ఉంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలంటే 6 ఇంచులు. ఆ చివర కూడా 6 ఇంచులు, చుట్టూతా 6 ఇంచులు పొడవుతోటి మనం కొలతలు అనేది పెట్టుకొని ఇప్పుడైతే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అలా లేయర్ని అయితే ఓపెన్ చేయాలి. మధ్యలోకి సెంటర్ పాయింట్లో ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. డాట్ పెట్టుకున్న తర్వాత చంక రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి 6 ఇంచులు ఉంది. 6 ఇంచులలో సగము 3 ఇంచులు పెట్టుకోవాలి ఒక డాటు మధ్యలోకి. అక్కడి నుంచి మళ్ళీ ఒక 1 ఇంచ్ పెట్టుకోవాలన్నమాట. ఆ 1 ఇంచ్ కాడ నుంచి మనం మధ్యలోకి పెట్టాం కదా సెంటర్ పాయింట్లో 4 4 2 పాయింట్స్ ఉన్నాయన్నమాట. దాంట్లో సగము 2 2 పాయింట్స్ తీసుకుంటే సరిపోతుంది. అక్కడి నుంచి చుట్టూతా 2 2 పాయింట్స్ చుట్టూతా కొలతలు అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత చుట్టూతా మనం కట్ చేసుకోవాలి. అలా నీట్గా కట్ చేయాలన్నమాట. కట్ చేసిన తర్వాత లేయర్స్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ని అయితే కట్ చేయాలి. ఇప్పుడు ఓపెన్ చేయాలన్నమాట. అప్పుడు 4 లేయర్స్ ఉంటాయి కదా, ఆ 4 లేయర్స్లో మధ్యలో ఒక డాట్ పెట్టుకోవాలి షోల్డర్ కాడ. ఆ 2 లేయర్స్ని అయితే పెద్ద లేయర్ అనమాట తీసేసేయాలి. ఇంకో 2 లేయర్స్ ఉంటాయి కదా, అది చిన్న లేయర్స్ కోసం కట్ చేస్తున్నాను. ఇప్పుడు అలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని 2 ఇంచెస్ అనమాట. ఆ చివరి నుంచి 2 ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ చివరి అయితే 3.5 4 ఇంచులు పెట్టుకోవాలి. ఆ 2 ఇంచెస్ నుంచి ఇలా క్రాస్గా ఆ 3.5 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఒక డాట్ పెట్టుకొని మొత్తం అయితే అలా కట్ చేయాలన్నమాట. అలా కట్ చేస్తే మనకి చిన్న లేయరు 2 లేయర్స్ సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి ఓపెన్ చేస్తున్నాను. పెద్ద లేయరు చిన్న లేయరు రెండు సమానంగా వచ్చినాయి అనమాట. ఇప్పుడు పీకో చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్నట్టయితే మామూలు హ్యాండ్ కూడా మనం కుట్టుకోవచ్చు లోపల. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.